Venuvu TVకి స్వాగతం. ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. మొన్న వీసా ప్రాసెస్లో చెన్నై వెళ్ళాను, ఇప్పుడు బాంబే. సో ఆ రోజు బయోమెట్రిక్, ఈరోజు మెయిన్ ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ అనగానే కొంచెం టెన్షన్ ఉంటుంది, అలా టెన్షన్ ఏం లేదు. ఇది ఆట ప్రోగ్రామ్కి వెళ్తున్నాను కాబట్టి ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని. ఒక పల్లెటూరు అబ్బాయి అక్కడ దాకా అమెరికా దాకా వెళ్తున్నా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒక యాంకర్గా, రేడియో జాక్గా, యాక్టర్గా నేను ఫుల్ఫిల్ చేస్తూ నా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాను ఇక్కడ ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. సో ఎయిర్పోర్ట్ వచ్చేసాను. ఎయిర్పోర్ట్ నుంచి లోపలికి ఎంట్రీ అయ్యే ముందు మనకి ఇక్కడ టికెట్, ఆధార్ కార్డ్ తీసుకొని లోపలికి ఎలో చేస్తారు. లోపల బెల్ట్, షూతో సహా చెకింగ్ ఉంటుంది. నేను మాత్రం అలాంటివి ఏం పెట్టుకోవట్లేదు, అని నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే చెకింగ్ దగ్గర చాలా లేట్ అవుతుందని. చెకింగ్ దగ్గర లేట్ అయిపోతే లేట్ అవుతుంది. నేను ఆల్రెడీ ఏ ప్రోగ్రామ్ అయినా 1 అవర్ బిఫోరే ఉంటాను కాబట్టి ఆల్మోస్ట్ వచ్చేసాను. Thank you so much. మన లోపలికి వెళ్దాం పదండి. సో రెడీ అయిపోయింది. బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ చెకింగ్ జరుగుతుంది లోపలికి. సింగిల్ ఒక్కడినే, no tension, I'm happy. Interview అవుతుంది అని లోపలికి వెళ్తాను. బోర్డింగ్ పాస్ కోసం వెయిటింగ్. బోర్డింగ్ పాస్ వచ్చేసింది. అనదర్ చెక్ పాయింట్, ఇక్కడ ఇంకో చెకింగ్ ఉంటుంది. ఇప్పుడు బ్యాగ్ చెక్. చెకింగ్ అయిపోయింది, బ్యాగ్ చెక్. తర్వాత లోపలికి ఎంటర్ అయిపోయాను. అది గేట్ నెంబర్ 8 వచ్చింది. ఇక్కడ షాపింగ్ మాల్స్, వాచెస్, డ్రెస్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఉన్నాయన్నమాట. కాస్ట్ ఏమి ఉండవు, అలా అని కాస్ట్ తక్కువగానే ఉండవు. సో బయట షాపర్స్ స్టాప్ అని, బిబా, కృష్ణ ఆల్మండ్స్, కరాచీ బేకరీ ఇవన్నీ. ఫుడ్ అయితే అలౌ చేయట్లేదు, వాటర్ బాటిల్ మాత్రం అలౌ చేస్తున్నారు. బయట వాటర్ తీసుకురావద్దు, లోపల వాటర్ పట్టుకోవచ్చు. కోవిడ్ తర్వాత సిస్టమ్స్ అన్నీ మారిపోయాయి. ఫ్లైట్లో కూడా ఏమి ఇవ్వడం లేదనమాట, అన్నీ లోపల కొనుక్కుని అలౌ చేస్తారు. ఇప్పుడు నేను గేట్ నెంబర్ 8కి వెళ్ళాలి.
నా ప్రయాణం బాంబే. ఇది నేను థర్డ్ టైం వెళ్తున్నాను బాంబే. 2 టైమ్స్ నేను 2008లో ఒక షూటింగ్ కోసం వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు 3 టైమ్స్ విజిట్. కొత్త వాళ్ళకి కొంచెం టెన్షన్ ఉంటుంది. ఫస్ట్లో నేను ఫ్లైట్ ఎక్కేప్పుడు కొంచెం టెన్షన్ ఉంది. ఫస్ట్ టైం ఫ్లైట్ నేను కడప నుంచి హైదరాబాద్కి గౌస్ తమ్ముడు నన్ను రాగిణి గారిని ఎక్కించారు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన క్రెడిట్ నాకుంది అంటే అది గౌస్ తమ్ముడు, కడప, కువైట్లో ఉంటాడు, కడప అబ్బాయి, మంచి బ్రదర్. ఎయిర్పోర్ట్లో ఫుడ్ ఏమైనా తక్కువ రేటుకు ఉంది అనుకుంటున్నారా? ఏదైనా 200, 150, 2 ఇడ్లీ తినాలన్నా కూడా అంతే కాస్ట్. ఇంకా ఫ్లైట్లో అయితే ఇంకా కాస్ట్ ఎక్కువే. షాప్స్ అన్నీ ఖాళీగా ఉంటాయి నీట్గా. అన్ని షాప్స్. జ్యువెలరీ. లాస్ట్ టైం చూసాను ఇక్కడ దీపకాంతలు. ఎయిర్పోర్ట్లో దొరకందంటూ ఏది లేదు. బయట ఏవైతే షాప్స్ ఉన్నాయో ఆ షాప్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. Chocolates and biscuits. లోపలికి ఎంటర్, ఫ్లైట్ లోపలికి. ఫ్లైట్లో ఎక్కాలంటే ఇలా ఒక వే ఉంది, లోపలికి ఎంటర్ అయిపోతాం. దానికి ఎట్టకేలకి ఫ్లైట్లోకి ఎక్కేసాం అనమాట. ఫ్లైట్ జస్ట్ ఫ్లైట్లో కూర్చోబోతున్నాం అన్నమాట. బాంబే ఫ్లైట్. నా సీట్ నెంబర్ వచ్చి 30A.
మళ్ళీ నుంచోవాలి, చివరిది వేరే వాళ్ళది.
అందరూ సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఒకేసారి పైకి లేస్తుంది ఇప్పుడు. కడుపులో కొంచెం తిప్పినట్టు అవుతుంది. ఎంత పెద్దగా ఉందో రెక్క. ఇది స్టార్ట్ అయింది, స్పీడ్ అప్ అందుకుంది. దూరంలో ఉన్న ఫ్లైట్లు ల్యాండ్ అయ్యాయి. మెల్లగా వెళ్తున్నాయి ఫ్లైట్స్.
So, flight speedup అందుకుంది. గాల్లోకి ఎగరబోతుంది. అలా ఫాస్ట్‌గా దూసుకెళ్ళిపోయి ఒకేసారి ఆకాశంలోకి ఎగరబోతుంది విమానం. Bombay flight. Oh! Ready, ready. 1, 2, 3, 4, 5 and go. కొంచెం పైకి లేస్తుంది. ఎయిర్‌పోర్ట్‌లో చాలా ఫ్లైట్లు వెయిట్ చేస్తున్నారు. ఆకాశంలోకి ఎగరబోతుంది. యెస్. పైకొచ్చేసింది. ఒక్కోసారి ఆకాశంలో ఫ్లైట్ ఎగిరేటప్పుడు చెవులు రెండు మూసుకుపోయినట్టుగా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటది. సో, చూడండి, చిన్న చిన్న హౌసెస్ లాగా, చిన్న చిన్న ల్యాండ్ అంతా చిన్న చిన్నగా కనిపిస్తుంది.
ఈ ఫోన్లో 4Kలో డౌన్లోడ్ అవుతుంది కాబట్టి వీడియో. సో కిందికి వెళ్ళి, అయ్యో, ఒక పక్కకు ఒరిగిపోయింది ఫ్లైట్. Right right. ఆకాశంలో చందమామ. మార్నింగ్ మార్నింగ్ కదా సూర్యమామ వస్తాడు. చూడండి ఎంత సన్లైట్ పడటం వల్ల రెడ్డిష్గా ఉంది దూరంగా. చిన్న చిన్నగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కాస్త చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. సో వాటర్, సన్లైట్ ఇప్పుడే వస్తుంది. మాది 5:45కి ఫ్లైట్, అందుకే బిల్డింగ్స్ పైన అసలు ఇలా చూస్తుంటే చెత్త చెదారం పడేసినట్టుగా ఉంది. బిల్డింగ్స్ చూడండి ఎలా కనిపిస్తాయో, మొత్తం డస్ట్ కింద పడేసి పేపర్ని ముక్కలు ముక్కలు చేసి కింద పడేసినట్టుగా ఉంది. హైదరాబాద్లో ఇంకా ప్లేస్ చాలా ఖాళీ ఉంది. ఆ చెరువులు, ఆ పార్కులు కూడా ఇల్లు చేసేస్తే మొత్తం ఇల్లు అయిపోతాయి. ఆల్మోస్ట్ మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా ఉంది. అక్కడక్కడ కొంచెం ఖాళీ ఉంది. చూడండి ఇల్లు ఎలా కనిపిస్తున్నాయో బుడ్డి బుడ్డిగా, చాలా చిన్న చిన్నగా ఇల్లు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కాస్త. మబ్బులు ఆకాశం. పెద్ద పెద్ద మబ్బులు, క్లౌడ్స్ చాలా స్పీడ్గా వెళ్తుంది. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
మబ్బులు ఒక్కోసారి స్పీడ్గా వెళ్ళినట్టు, జాక్ ఇచ్చినట్టు, స్పీడ్ బ్రేకర్స్ వచ్చినట్టు, అప్పుడప్పుడు ఫ్లైట్ ఇలా అనిపిస్తుంది. ఇప్పుడు ఆగిపోయినట్టుగా స్లోగా వెళ్తూ, డ్రైవర్కి దారి కనబడట్లేదేమో, స్లోగా వెళ్తుంది. క్లౌడ్స్ బాగా ఉన్నాయి. మేఘాలు ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్తూ ఉన్నాయి. కదులుతున్నట్టు కనిపిస్తున్నాయి, కదలట్లా, మేమే కదిలి వెళ్తున్నాం. Bombay నగరం చాలా పెద్దగా కనిపిస్తుంది. రైల్వే స్టేషన్స్ ఇక్కడ చూడండి, వాటర్. మొత్తం వాటర్, బ్రిడ్జ్. పెద్ద సముద్రమా నది తెలీదు. షిప్ వెళ్తూ నీళ్ళలో. బ్రిడ్జ్. ఫారెస్ట్ లాగా చెట్ల మధ్యలో వాటర్. ఈ ప్లేసెస్లో ఒక్కటి కూడా ఇల్లు ఏవి లేవు, ఓన్లీ వాటర్ వాటర్. మధ్యలో చిన్న కొండ, కొండ అవతల ఇల్లు, అంతా గ్రీనరీ. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవడానికి దగ్గరలో ఉన్నాము. పెద్ద పెద్ద బిల్డింగ్స్.
నగరం అంతా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, లోకల్ ట్రైన్స్. ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయో ఇల్లు, కొంచెం కూడా గ్యాప్ లేకుండా పక్క పక్కన. కిందికి వచ్చేస్తుంది. సో ఎయిర్పోర్ట్ గ్రౌండ్ ఒక్కసారిగా కిందకి తగులుతుంది, భూమికి జలకిచ్చేస్తుంది ఒకసారి. అదిగో రైలు రాసుకొని పోతుంది. దగ్గర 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 trains, flights. Bombay airport, Mumbai airport. ఒకప్పుడు బొంబాయి అనేవాళ్ళు, ఇప్పుడు ముంబై అంటున్నారు. ఎందుకో పేరు మార్చేశారు. Okay, Indian Naval Air Enclave. So సరిగ్గా 1 అవర్ అంటే 1 అవర్ కరెక్ట్ టైంకి దిగింది, ఏమాత్రం లేట్ లేకుండా. IndiGo flights. ఈ దిగగానే ఇలాంటి బస్సెస్ ఉంటాయి. ఆ బస్సెస్లో ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తాం అన్నమాట. ముంబై ఎయిర్పోర్ట్.
ఎండింగ్ ఫ్లైట్ అందరు దిగారు. లాస్ట్లో నేను వీడియో తీసుకోవడానికి దిగాను. సో ఫ్లైట్ అంతా ఖాళీగా ఉంది, అందరం దిగుతున్నాం. ఈ ఎర్రతోలు పిల్లలు దివ్య హాయ్ చెప్పారు. Thank you so much. So once again thank you so much. Thank you. దానికి ఫ్లైట్ దిగేసాం. ఎయిర్ బస్ ఫ్లైట్, ఎయిర్ బస్లో ఇది బస్ అనమాట. ఈ బస్లో అందరూ ఎక్కుతున్నాం. Flight.